హలో అండి. 2-3 డేస్ నుంచి అలా వర్షం పడుతూనే ఉంది కదండీ. మొక్కలకైతే చాలా హ్యాపీగా ఉండుంటది. ఈ వర్షానికి ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయంటే అంత ఫ్రెష్‌గా ఉన్నాయన్నమాట. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కొమ్మ తీసుకొచ్చి పెట్టానండి. ఇవేంటంటే అదే 1 మంత్ బ్యాక్ పాతాను కదండీ టెంకిస్. టెంకిస్ పూలు కూడా చాలా బాగా పూస్తున్నాయన్నమాట. మాకు ఒక ఇది ఉందండి, ఏంటంటే ప్రూన్ చేసినప్పుడు కొద్దిగా స్ట్రాంగ్‌గా ఉన్న కొమ్మలు ఏం చేస్తామంటే అంటే పడేయబుద్ధి అవ్వదు కదండీ! ఆ కొమ్మల్ని అదే కుండీలో నాటుతాం అనమాట. అలా అంటే అన్ని కొమ్మలు రావు. కానీ కొన్ని కొన్ని స్ట్రాంగ్‌గా ఉన్నయి ఏంటంటే చిగుర్లు వస్తాయన్నమాట. అందులోకి వర్షాలు పడుతున్నాయి కదా! కొద్దిగా క్లైమేట్ కూడా కొద్దిగా అనుకూలంగా ఉంది కదా! ఎండలయ్యి తగ్గి దానివల్ల కూడా అయ్యుండొచ్చు. చక్కగా ఏంటంటే విరజాజి, ఈ విరజాజి కూడా అంతేనండి. కొమ్మని పెడితే చాలా మొక్కలు వచ్చినాయి అనమాట. మందారం అయ్యి అయితే కామనే కదండి, మామూలుగా మనం కొమ్మలు నాటితే వచ్చేస్తాయి. కానీ ఈ సంపెంగ, తర్వాత పనస చెట్టు ఒకటి, తర్వాత మల్బరీ ఒకటి. ఇది చూసారు కదా, ఇదేంటంటే నేను ఆన్లైన్లో తెప్పించాను అనమాట అండి. ఇది కొద్దిగా డిసెంబర్లో సమ్ వేరే వెరైటీ అనమాట, వేరే కలర్. అది ఆన్లైన్లో తీసుకొచ్చినప్పుడు ఇదిగో పనస చెట్టు చెప్పాను కదా ఇందాక మీకు. ఈ పనస చెట్టుకి ఏంటంటే ఇదిగోనండి, ప్రూన్ చేసినప్పుడు కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్న కొమ్మలు పెట్టాను అనమాట. ఇదిగో ఇలా చిగురు వచ్చేసిందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి అలా అలా మొక్కలు రావడం. అంటే అదేం పెద్ద పెద్ద మొక్క కాదు, అయినా సరే దాన్ని ప్రూన్ చేసి పెట్టింది కూడా అలా వచ్చిందనమాట. చూడటానికైతే మనకి అలా నాటి అలా చిగుర్లు రావడం అవన్నీ చూస్తే ఆ ప్రాసెస్ అంతా కూడా మనకి గార్డెనింగ్ చేసేటప్పుడు అదొక తెలియని హ్యాపీనెస్ అనమాట అండి. ఇది మల్బరీ. ఈ మల్బరీ కూడా అంతేనండి. ఇది ఎప్పుడో ట్రావెల్ చేసినప్పుడు వైజాగ్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన మొక్క అనమాట. మొక్క కాదు, కొమ్మ. ఆ కొమ్మని ఎన్ని కొమ్మలు వచ్చినాయి అంటే ఎన్ని మొక్కలు చేసామో దాన్ని. ఫ్రెండ్స్ అందరూ తీసుకున్నారు మా దగ్గర ఇవి. ఇదిగోనండి, చిన్న చిన్న కొమ్మలకు కూడా ఇవేంటంటే మల్బరీ ఫ్రూట్స్ వచ్చేస్తాయి అనమాట. అంటే కొద్దిగా స్ట్రాంగ్గా ఉన్న కొమ్మని పెడితే. తర్వాత ఇవి చూడండి, మల్బరీయే చాలా మొక్కలు చేశాను అనమాట ఇవన్నీ కూడా. ఈ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు అది తీసుకెళ్తా ఉంటారనమాట నా దగ్గర. ఇవి వర్షం పడుతుంది కదా, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట మొక్కలన్నీ కూడా. ఇంకా వాటర్ పెట్టక్కర్లేదు మనం ఇక 1 వీక్ వరకు అనుకుంటున్నాను మరి. అంతలా తడిచిపోయినాయి అనమాట మొక్కలన్నీ కూడా. వీటికి హ్యాపీగా ఉండి ఉంటుందండి మొక్కలన్నిటికి కూడా. ఇది కూడా మల్బరీయే.
తర్వాత మల్బరీ అయిపోయిన తర్వాత ఏంటంటేనండి, ఇదిగోనండి నేను డిసెంబరాలు చెప్పాను కదా, ఇది కలర్ అనమాట. ఈ కలరు ఆన్లైన్లో తెప్పించినప్పుడు ఏంటంటే కొమ్మలు ఊడిపోయినాయండి. ఒక 2-3 విరిగిపోయినాయి. విరిగిపోతే ఇంకా మనం ఆన్లైన్లో తెప్పించాం కదా, చాలా ఇదిగా ఉంటది కదా, కొమ్మలు కూడా ఆకుల్ని పడేయాలనిపించలేదు అనమాట. అవి ఏంటంటే ఎందుకైనా మంచిదని చెప్పి ఇలా మట్టిలో గుచ్చి లాస్ట్ మంత్ అనమాట నాకు వచ్చింది. ఇప్పుడు ఈ 4 డేస్ నుంచి చూస్తే అదిగోనండి అలా వేర్లు వచ్చేసినాయి అనమాట. అంటే డిసెంబరం కొమ్మలే కాదు ఆకులకు కూడా వేర్లు వచ్చేస్తాయి అనమాట. దీన్ని బట్టి నాకు ఇలా తెలిసిందనమాట. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని ఇలా వీడియో తీసాను అనమాట. ఇదిగోనండి. అంటే కొన్ని కొన్ని రేర్ వెరైటీస్ ఏంటంటే ఇలా చేయటం వల్ల మనం ఎక్కువ మొక్కల్ని అదే ఒక మొక్క నుంచి ఎక్కువ మొక్కల్ని తీసుకోవచ్చు కదండి. ఫ్రెండ్స్ ఎవరైనా ఒకవేళ మన దగ్గర లేకపోయినా కూడా ఫ్రెండ్స్ దగ్గరైనా ఉంటే మరలా మనం తెచ్చుకోవటానికి ఉంటది కదండి. అంటే ఈ వెరైటీ, ఈ కలర్ ఏంటంటే ఆన్లైన్లోనే ఉందన్నమాట. నా చుట్టుపక్కల చాలా మందిని అడిగాను, అయినా సరే ఎక్కడా దొరకలేదన్నమాట. బాగుంది ఇది కలర్ చాలా బాగుందండి. ఇది సీజన్ వచ్చిన తర్వాత మరి 2-3 పూలు పూసినా కూడా మనకి హ్యాపీయే కదండి. ఆన్లైన్లో ఎంతో దూరం నుంచి తెప్పించాను. ఇదిగోనండి చూసారా ఎంత ఇదిగా వచ్చిందో. 4 ఆకులు అనమాట. 4 ఆకులకి కూడా ఇలాగే చిగుర్లు వచ్చేసినాయి. అదేనండి మళ్ళీ ప్లాంటేషన్ చేస్తున్నాను అనమాట. ఇవి అది అలా వచ్చిందనమాట. ఇవి చమేలి తెలుసు కదండి. ఇవి చమేలి ఏంటంటే ఇలా ఆకులు తీస్తే చాలండి. ఇది మామూలుగా మనం గోరింటాకు కోసుకుంటాం కదా, అలాగే ఇది కూడా ఇలా దూస్తే మొత్తం అంతా కూడా చిగుర్లు వస్తాయన్నమాట. చిగుర్లతో పాటు ఇదిగో ఇలా మొగ్గలు వచ్చేస్తాయండి చమేలి. తర్వాత ఇది నీలగోరింట. నీలగోరింటాలో మా దగ్గర అన్ని కలర్స్ వచ్చాయండి. కానీ ఇది కూడా అంతే, కొమ్మలు బతికేస్తాయండి. కొమ్మలతోటే ఇన్ని మొక్కలు చేసామన్నమాట. మనకి మంచి కలర్స్ ఉన్నాయనుకోండి, ఆ కలర్స్ మనకు దొరకకపోతే ఏంటంటే ఇలా ఈ చంద్రకాంతం కూడా ఇలాగే తీసుకొచ్చానండి. చిన్న కొమ్మ తీసుకొచ్చాను అనమాట. విత్తనాలు లేవు దీనికి, అందుకోసం కలర్ చాలా బాగుంది కదా చూడండి, రేర్ కలర్ ఇది. అందుకోసమే దీన్ని కొమ్మ తీసుకొచ్చాను. కొమ్మని నాటితే ఇలా ఇలా మొక్క వచ్చేసింది అనమాట. దీని ద్వారా చాలా మొక్కలు చేశాను. అలాగే మల్లి చెట్లు ఇవి కూడా అంతే, ప్రూన్ చేసినప్పుడు అలా కొమ్మలు పాతుకుంటూ ఉంటే కొమ్మల ద్వారా వస్తున్నాయి అన్నమాట. మీకు యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేశాను. Thank you for watching అండి.